హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాతావరణ అప్డేట్ చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఎక్కడ కూడా వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా ఉన్నాయి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లోని బళ్ళారి, ఆదోని, కళ్యాణదుర్గం, గుంతకల్లు పరిసర సమీప ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాలలో వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కర్ణాటకకు ఆనుకొని ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గత 10 రోజుల వాతావరణం మనం చూస్తున్నట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, గుంటూరు, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, కర్నూలు, నంద్యాల, కడప, ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మిగతా చోట్ల అన్ని రాయలసీమలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు నుంచి నిదానంగా వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. తెలంగాణలోని నార్త్ తెలంగాణలో హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, నిజామాబాద్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు, మనకు ఈస్ట్ తెలంగాణ అంటే ఖమ్మం, మునుగు, మహబూబాబాదు, నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాలు భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వనపర్తి, జోగులాంబ, మనకు గద్వాల్, ఐజా పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ 10 రోజుల వాతావరణం మనకు ఈ వర్షాలు 15 రోజులు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు ఈ వాన పత్తి పెట్టిన రైతులకు కానీ, మిరప పెట్టిన రైతులకు కానీ, రెడ్ గ్రాము, బ్లాక్ గ్రామ్స్ రకరకాల రైతులందరికీ చాలా అవసరం. వర్షం అంటూ ఎక్కడ కూడా వర్షాలు రోజు ఆ టీవీ ఛానల్స్, ఈ యూట్యూబ్ ఛానల్స్ అందరూ చెప్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా వర్షాలు అయితే పడలేదు. ఈ రోజు నుంచి వర్షాలు పడే స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం ప్లస్ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం, ఉపరితల ద్రోణి, అరేబియా సముద్రంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. Okay, thank you.